మంచు విష్ణు హీరోగా నటిస్తున్న తాజా చిత్రం కన్నప్ప. మోహన్ బాబు, మోహన్ లాల్, శరత్ కుమార్, మధుబాల, దేవరాజ్, ముఖేష్ రిషి, మంచు అవ్రామ్, బ్రహ్మానందం, అర్పిత్ రంకా ప్రధాన పాత్రల్లో నటిస్తున్న ఈ సినిమాలో ప్రభాస్, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వంలో అవా ఎంటర్టైన్మెంట్స్, 24 ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ పతాకాలపై డాక్టర్ మోహన్ బాబు నిర్మిస్తున్నారు. కాగా కన్నప్ప సినిమాను వచ్చే వేసవిలో ఏప్రిల్ 25న విడుదల చేస్తున్నట్లు మేకర్స్ ప్రకటించారు. ఈ మేరకు ఉజ్జయిని మహాకాళేశ్వర దేవాలయంలో ఈ సినిమా రిలీజ్ డేట్ పోస్టర్ను విడుదల చేశారు. అంతర్జాతీయ స్థాయిలో కన్నప్ప సినిమాను రూపొందిస్తున్నాం. హాలీవుడ్ స్థాయి సాంకేతిక నిపుణులు ఈ సినిమా కోసం పనిచేస్తున్నారు. న్యూజిలాండ్లో అద్భుతమైన లొకేషన్స్లో చిత్రీకరణ జరిగింది. కన్నప్ప సినిమాలో ఆడియన్స్కు గ్రాండ్ విజువల్ ట్రీట్ ఉంటుంది అని చిత్రబృందం తెలిపింది.